నిన్న జగనన్న చెప్పాడు, దాదాపు 99% అనేది ఇన్ఛార్జీల ప్రకటన అనేది ఇంకా అయిపోయింది. ఇన్ఛార్జీలను ఇంకా మార్చేదేమి ఉండదు, మా అయితే ఒకటి అర ఏమన్నా మార్చే అవకాశం ఉంటుంది, ఇంకా వీళ్ళే క్యాండిడేట్లు ఐదు అని చెప్పకనే చెప్పాడు. ఆ చెప్పి దాదాపుగా 24 గంటలు అటు ఇటుగా అవుతున్న సందర్భంలో కొత్తగా జగనన్న ప్రకటించిన ఇన్ఛార్జీలు ఏదైతే ఉన్నారో కొంత ఆశ్చర్యాన్ని అయితే కలిగించింది. ఎందుకంటే ఏడో విడతలో కందుకూరు ఇన్ఛార్జిగా ఈ అరవింద యాదవ్ అని చెప్పి ఒక అమ్మాయిని ప్రకటించడం జరిగింది. ఆదిశంకర కాలేజ్ సంబంధించిన అమ్మాయిని కందుకూరు ఇన్ఛార్జిగా ప్రకటించి రేపొద్దున ఆ అమ్మాయి చేత పోటీ చేపిస్తాడని అందరం భావించాం. తీరా ఎనిమిదో విడత ఇన్ఛార్జ్ ప్రకటన దాంట్లో ఆ అమ్మాయిని మార్చేసి కనిగిరి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బుర్రా మధుసూదన్ యాదవ్ గారిని తీసుకుపోయి అక్కడ వేయటం జరిగింది. ఇది అందరిని మాత్రం ఏమైంది ఏమైంది అని ఆలోచించే తరుణంలో మనకు రేపు తెలిసిద్ది, నాకు తెలిసేది వివరంగా ఉంటే. తర్వాత ఆల్రెడీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నారు, ఒంగోలు ఎంపీగా, అది ఈరోజు ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత వచ్చేసరికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చంద్రగిరి ఎమ్మెల్యేగా ఉంటూ ఆయన అనుకుంటానే ఉన్నాం, ఇన్ఛార్జీలుగా వేశారు కాబట్టి ప్రకాశంకి నెల్లూరుకి ఆయనే ఉంటాడేమో అనుకున్నాం, ఆయనకే ఇచ్చారు ఫైనల్గా. ఒంగోలు ఎంపీగా రేపు ఆయనే నించోబోతున్నారు. ఆ తర్వాత వచ్చేసరికి గుంటూరు ఎంపీగా ఆయన ఇంకొక ఆయన గతంలో ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్ల రిలేటివ్ వాళ్ళ కొడుకు ఎవరికి ఇచ్చినట్టున్నా ఆయన కూడా మార్చేసి వాళ్ళ అల్లుడికి ఇవ్వడం జరిగింది, కిలారి రోసయ్యకి, ఏదైతే పొన్నూరు ఎమ్మెల్యే ఉన్నాడో ఆయన్ని. ఆ తర్వాత ఆ పొన్నూరుకి అంబటి మురళి అనే ఆయన తీసుకుపోయి అక్కడ వేశారు. ఆ తర్వాత ఈ జీడి నెల్లూరు కానీ కృపాలక్ష్మి అని ఒక ఆమెకి ఇవ్వడం జరిగింది. మొత్తం మీద ఈ 5 ఇన్ఛార్జీలు అనేది మార్చి ఎనిమిదో విడతగా దాన్ని విడుదల చేయడం జరిగింది. వీటిల్లో ఆకర్షించిన అంశం మాత్రం ఈ కందుకూరు ఇన్ఛార్జిని మార్చడం. ఎందుకంటే యువత, అందులో ఆమె మహిళ, పైగా బీసీ వర్గానికి చెందినటువంటి ఆమె, ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ ఎలా ఉంటుంది అయ్యిదని అందరూ ఆసక్తిగా ఎదురు చూసాం. కానీ ఏదో కారణం మరి ఏం జరిగిందేమో, ఆమె ఇంట్రెస్ట్ చూపలేదు, ఏదో జరిగి ఉంటుంది మేబీ, మనం రేపు తెలియచ్చు మిగిలిన కారణాలు ఉంటాయి.